Hello everybody, welcome to K.Lakshmi Rajeswari YouTube channel. షిరిడీకి వచ్చిన వాళ్ళు నాసిక్ కంపల్సరీగా వెళ్ళి విజిట్ అయితే చేస్తారండి. అలాంటి వాటిలో నాసిక్లో ఏవేవి చూడాలి, ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఏంటి అనేది వాటి డీటెయిల్స్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో అయితే షేర్ చేస్తాను, చూసేయండి. మేము చేసిన మిస్టేక్ని కూడా దీంట్లో అయితే చెప్తాను. నేను చేసిన మిస్టేక్ ఎవరు చేయకూడదు అనేసి ఈ వీడియో అయితే పెడుతున్నానండి. ఫస్ట్ మీకైతే చూపిస్తుందండి లక్ష్మణస్వామి అంటే గుడి అనమాట. లక్ష్మణస్వామి గుడిని అయితే చూపిస్తున్నాను. సీతారామ లక్ష్మణులు వనవాస కాలంలో ఎలాంటి కష్టాలు పడ్డారు, అది కాక నాసిక్లో కొన్ని జరిగిన ఇన్సిడెంట్స్లు, వాటిని అన్నిటినీ చూడాలంటే కంపల్సరీగా నాసిక్ మొత్తము చూడాల్సిందే అండి. 2 రోజులు అయితే టైం అయితే పడుతుంది. ఇలాగా నాసిక్లో మొత్తం చూడడానికి 1 డే పడితే చుట్టుపక్కల సీతారామ లక్ష్మణులు జరిగిన వాటిని అన్నిటిని చూడాలన్నా, కొన్ని వేరే ఊర్లు చూడాలన్నా కానీ 2 రోజులు అయితే కంపల్సరీగా పడుతుందన్నమాట. అందుకనేసి నాసిక్కి వెళ్ళిన వాళ్ళు ఒక 2 రోజులు ఉండి చూడగలిగే పాటైతేనే కంపల్సరీగా వెళ్ళండి. ఎందుకంటే అంత బాగా ఉంటుంది అక్కడ అనమాట. ఫస్ట్ ఇదైతే లక్ష్మణ స్వామి విగ్రహం అండి. తపోవనము నాసిక్లో ముఖ్యంగా చూడవలసినది రామ్కుండు, పంచవటి, తపోవనము, అలాగే జ్యోతిర్లింగాలు, ఇవన్నీ చాలా ఉన్నాయండి. వాటి అన్నిటి గురించి ఒక్కొక్క దాని గురించి నాకు తెలిసిన విషయాలు అయితే మీతో అయితే షేర్ చేస్తాను, చూసేయండి. ఇందాక శూర్పణఖ ముక్కు చెవులను అయితే కట్ చేస్తున్నారు కదండి లక్ష్మణుడు. ఆ ముక్కు చెవులు కట్ చేసిన ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే కింద అయితే ఉందన్నమాట. అక్కడికి ప్రతి సంవత్సరము వెళ్ళే వాళ్ళు ఇక్కడ వర్షాకాలంలో మొత్తం అయితే అక్కడైతే మునిగిపోతుందంట తపోవనంలో. అందుకనేసే వచ్చిన దర్శనం చేసుకోవడం కోసం అనేసి పైన అయితే లక్ష్మణస్వామి విగ్రహం పెట్టేసి సీతారామ లక్ష్మణులు వనవాస కాలంలో ఎలా ఉన్నారు ఏంటి అనేసి మొత్తం అయితే ఇక్కడైతే శిలల రూపంలో అయితే చెక్కడం అయితే జరిగిందండి. ఈ తపోవనంలోనే లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులను అయితే కట్ చేసినది. అదీ కాక లక్ష్మణుడు 12 సంవత్సరాలు రావణాసురుడి కుమారుడైన మేఘనాథుని చంపడం కోసం అయితే 12 సంవత్సరాలు తపస్సు చేసి ఈ తపోవనంలోనే మేఘనాథుని కూడా చంపడం అయితే జరిగిందంట. అలాగే సీతాదేవిని అగ్నిగుండంలో దాచిపెట్టి అలాగే ఛాయాసీతనైతే రావణాసురునికి ఇచ్చి పంపించినది కూడా ఈ అగ్నిగుండం కూడా తపోవనంలోనే ఉందన్నమాట. అగ్నిగుండము, బ్రహ్మతీర్థము, విష్ణుతీర్థము, శివతీర్థం అనేసి 3 తీర్థాలు ఉన్నాయంట ఇక్కడ. అగ్నిగుండము చాలా లోతుగా ఉంటుంది. ఈ బ్రహ్మతీర్థము, విష్ణుతీర్థము, శివతీర్థం అనేసి కొంచెం లోతుగానే ఉంటాయంట. ఈ అగ్నిగుండంలోనే సీతాదేవిని రాముడైతే దాచిపెట్టేసి ఛాయాసీతనైతే ఈ వనవాస కాలంలో అయితే తీసుకొని వెళ్ళడం అయితే జరిగిందంట. అది రావణాసురుడికి తెలియక ఛాయాసీతనే నిజమైన సీతగా అనుకొని ఛాయాసీతనైతే తనతో పాటే తీసుకెళ్లాడంట. ఇవన్నీ మొత్తం వచ్చేసి తపోవనంలోనే ఉన్నాయండి. వాటినైతే అసలు మిస్ చేసుకోకండి. ఇప్పుడు నెక్స్ట్ రామ్కుండ్ అయితే చూపిస్తున్నాను చూడండి. రామ్కుండ్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది కదండి. ఈ బ్రహ్మగిరి పర్వతాలలో గోదావరి నది జన్మించిందంట. అసలు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే గోదావరి నది అయితే ఈ నాసిక్లో ఇక్కడైతే లేదండి. బ్రహ్మగిరి పర్వతాల్లో పైనుంచి వచ్చేసి ఇక్కడికి వచ్చిందనమాట. ఫస్ట్ ప్రవహించినది బ్రహ్మగిరి పర్వతాల్లో. త్రయంబకేశ్వరం వెళ్ళే దావలో కొంచెం దూరంలో ఉంటుందన్నమాట. ఈ బ్రహ్మగిరి పర్వతాల్లో గోదావరి నది 750 మెట్లు ఎక్కి అక్కడ ఈ వెళ్ళలేని వాళ్ళు కొంచెం ఆటో అయితే వెళ్తుందంట. 500 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారంట. అందులో ముగ్గురు వెళ్ళొచ్చు. ఒకరికి వెళ్ళినా కానీ 500 అయితే ఉంటుందంట. అక్కడికి వెళ్ళినా కానీ 150 మెట్లు కంపల్సరీగా ఎక్కాలంట. అక్కడ వెళ్తేనే కంపల్సరీగా గోదావరి నది జన్మించిన ప్రదేశం అయితే చూడగలుగుతాము. ఎగ్జాక్ట్ లొకేషన్ ఇదైతే కాదండి, అక్కడ ఉంది. అక్కడైతే వెళ్ళే వాళ్ళు చూడండి. మామూలు ఆటోలు అయితే వెళ్ళవండి. మనము సపరేట్గా వెహికల్ తీసుకొని వెళ్తే వాటిని అన్నిటిని అయితే చూడగలుగుతాము. అందుకనేసి వాటి గురించి అయితే చెప్తున్నాము. ఇంకా మేమైతే అక్కడికి కూడా వెళ్ళలేదు. ఓన్లీ మీకైతే రామకుండ అయితే ఒక్కటే చూపిస్తున్నాను. ఈ రామకుండ వచ్చేసి సీతారామ లక్ష్మణులు వనవాస కాలంలో 1.5 సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేసి ఇక్కడే స్నానం చేయడం మూలంగా ఈ నదికి రామకుండ అనే పేరు కూడా వచ్చింది. నాసిక్ అంటే ముక్కు, ముక్కు అంటే శూర్పణఖ ముక్కు చెవులని ఇక్కడే కట్ చేశారు కాబట్టి కానీ ఈ పేరును నాసిక్ అనే పేరు మీదుగానే ఈ నాసిక్ అనే ప్రదేశం పేరు అయితే పెట్టడం అయితే జరిగిందంట అండి. అందుకనేసి నాసిక్లో చూడవలసిన ప్రదేశాలు చాలానే ఉన్నాయన్నమాట. ఈ నాసిక్లో వచ్చేసి 3 నదులు ప్రవహిస్తాయంట. 2 అంతర్లీనమైనవి, ఒకటి ప్రవహిస్తూ ఉంది. అది ఒకటి ఫస్ట్ అయితే గోదావరి, అరుణ, వరుణ నదులు. ఈ 3 నదులు అయితే ఇక్కడైతే సంగమిస్తాయంట. గోదావరి నది ఇక్కడ పుట్టింది కాదు, ఎగ్జాక్ట్ లొకేషన్ బ్రహ్మగిరి పర్వతాలలో ఉంది. అక్కడికి వెళ్ళి కంపల్సరీగా చూడండి. ఇంకా గోదావరి నది, అరుణ, వరుణ నదులు పక్కన నదిలో నుంచి నీళ్లు వస్తుంటాయండి. వాటిలో నుంచి వచ్చే నీళ్లు అంతర్లీనమై ఉంటాయి గోదావరి నదిలో. అందుకనేసే వీటిని త్రివేణి సంగమ అనే పేరుతో అయితే పిలుస్తారు ఈ నాసిక్లో ఉన్న నదిని. ఇంకా ముఖ్యంగా చూడాల్సినది ఈ కపాలేశ్వర ఆలయం అండి. ఈ కపాలేశ్వర ఆలయానికి ఉన్నంత ప్రాముఖ్యత 12 జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకున్నంత పూజా ఫలితం ఉంటుందంట. ఎందుకంటే కపాలేశ్వర ఆలయం అంటే శివుడు బ్రహ్మహత్య పాతకాన్ని అయితే చుట్టుకున్నాడంట. ఎందుకంటే బ్రహ్మదేవుడిని చంపడం మూలంగా ఆ శివునికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుందంట. బ్రహ్మహత్య పాతకాన్ని తొలగించుకోవడానికి ఎలా చేయాలి ఏంటనేది ఆయనకు తెలియకున్నప్పుడు నందీశ్వరుడు ఆ బ్రహ్మహత్య పాతకాన్ని చుట్టుకుంటే ఆయన ఎలా పూజ చేయాలో పూజ చేస్తూ ఉన్నప్పుడు ఈ శివుడు చూశాడంట. శివుడు చూడడం మూలంగా ఆ బ్రహ్మహత్య పాతకానికి విముక్తిని అయితే తెలుసుకున్నాడంట. అందుకనేసి ఈ కపాలేశ్వర ఆలయంలో శివుని ఎదురుగా నందీశ్వరుడు అస్సలు ఉండడండి. 12 జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకున్నంత పూజా ఫలితం ఉంటుంది. ఇది నాసిక్లోనే కొంచెం కొండ మీద ఉంటుందన్నమాట. ఆ నది గోదావరి నది ఒడ్డున కాకుండా కొంచెం పైకి ఎత్తుగా అంటే కొండపైన ఉంటుంది. చాలా ఓల్డ్ టెంపుల్ అండి. కంపల్సరిగా కపాలేశ్వర ఆలయం అయితే వెళ్ళి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ బ్రహ్మహత్య పాతకానికి విముక్తి కలిగించినందుకు నందీశ్వరుడు ఇక్కడైతే శివలింగం ఎదురుగా ఉండడు. ఈ గుడిలో ఒకటే ఉన్నాడు అనమాట. మిగతా అన్ని చోట్ల నందీశ్వరుడు కంపల్సరిగా శివుని ఎదురుగానే ఉంటాయి. ఇక్కడ ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ జరుగుతుంది కదండి. 4 ప్రదేశాల్లో జరుగుతుంది. వాటిలో ఒకటి నాసిక్ అనమాట. నాసిక్లో 3 ప్రదేశాల్లో జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి త్రయంబకేశ్వరంలోని కుశావ తీర్థము, సెకండ్ వన్ వచ్చేసి తపోవనము, థర్డ్ వన్ వచ్చేసి రామకుండ. రామకుండ వచ్చేసి ఇక్కడ రాముల వారు తమ తండ్రికి పితృదేవతలకి పిండ ప్రదానం చేయడం మూలంగా ఎక్కువ మంది ఈ గోదావరి నదిలోనే పిండ ప్రదానం అయితే చేయడం అయితే జరుగుతుందండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ముక్తిధామ్ అండి. ముక్తిధామ్లో చూడవలసినటివి లోపలైతే చాలా అయితే చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయండి. నవగ్రహాలు ఉన్నాయి, అలాగే జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అలాగే నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటన్నిటి గురించి పూర్తి డీటెయిల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది రాజస్థాన్ నుంచి తెచ్చిన రాయితో ఈ గుడిని అయితే కట్టించారంట. ముక్తిధాము చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలు ఏంటివి, వాటి పేర్లు ఏంటివి, వాటన్నిటి గురించి కూడా పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చారు. అది కాక మునులు తపస్సు చేసిన వాళ్ళు వాళ్ళని అందరి విగ్రహాలు కూడా ఇక్కడైతే పెట్టడం అయితే జరిగిందనమాట. అలాగే నవగ్రహాల గురించి కూడా చెప్పాను కదండి. ఒక సపరేట్గా ఒక గూట్లో పెట్టారు. అది కాక మిగతావన్నీ కూడా ఒక్కొక్కటిగా నవగ్రహాలు ఏంటివనేసి పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఏవి ఎక్కడ ఉన్నాయి, ఏ ఊర్లో ఉన్నాయి అనే వాటి గురించి కూడా ఇక్కడైతే చెప్పడం అయితే జరిగిందండి. అది కాక జ్యోతిర్లింగాలు 12 జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ వెళ్ళి దర్శనం చేసుకోవాలి, ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటినన్నిటిని గురించి కూడా ఈ గుడిలోనే ముక్తిధాంలో అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఈ ముక్తిధాంలో కృష్ణ భగవాన్ని విగ్రహం అయితే పెట్టడం అయితే జరిగింది. కృష్ణ భగవాన్ని దర్శనం కూడా ఈ ముక్తిధాంలో అయితే మేమైతే దర్శనం అయితే చేసుకున్నాము. చూడండి, 12 జ్యోతిర్లింగాలు ఎలా ఉంటాయి, అక్కడ ఏ ఊర్లో ఎలా ఉన్నాయి, వాటిని అన్నిటిని గురించి అయితే ఇక్కడ అయితే చూపిస్తున్నారు. చాలా అంటే చాలా బాగుందండి. ఇంత ముందుకు కెమెరా అయితే అలో లేదు, ఇప్పుడు కెమెరా కూడా అలో లేదు. కానీ నేనైతే వీడియో తీస్తున్నా కానీ వాళ్ళు ఏమనలేదు, ఎందుకో మరి నాకైతే తెలియదు. ఇదిగోండి కృష్ణ భగవాన్ని అయితే దర్శనం అయితే చేసుకొని కొద్దిసేపు ఇక్కడైతే కూర్చొని స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసాము.
ఇంకా వేరే టెంపుల్కి అయితే డ్రైవర్ అయితే పిలుచుకెళ్ళాడండి. నాసిక్లో ముఖ్యంగా చూడవలసింది పంచవట అండి. 5 వట వృక్షాలతో మర్రి వృక్షాలతో ఉంటుందన్నమాట. అది కాక సీతా గృహ, సీతాహరణు, ఘోరరామాలయము, కాలారామాలయము మొత్తం పంచవటిలోనే ఉన్నాయి. లక్ష్మణ్ జూలా కూడా ఈ పంచవటిలోనే ఉందన్నమాట. సీతా గృహ అంటే రాముడు సీతాదేవిని ఈ గృహలో పెట్టేసి మాయలేడిని పట్టుకరానికైతే వెళ్తాడంట. అయినా కానీ రావణాసురుడు సీతాదేవిని అయితే అపహరించడం అయితే జరిగింది. రావణాసురుడు ఎలా అపహరించాడు ఏంటి మొత్తం అయితే సీతాహారంలో కూడా ఉందన్నమాట. ఘోరారామాలయం అంటే సీతారామ లక్ష్మణులు పాలరాతితో చెక్కడం అయితే జరిగింది. కాలారామ ఆలయం అంటే గుడి మొత్తం అయితే నల్లరాతితో ఉంటుందన్నమాట. సీతారామ లక్ష్మణుల విగ్రహాలు కూడా నల్లగా ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందంట.
ఈ పంచవటిలోనే లక్ష్మణ్ జూలా అంటే లక్ష్మణుడు గీత గీసిన చోటు రేఖని గీసి ఆ సీతాదేవిని గీత దాటొద్దని చెప్పిన చోటు కూడా లక్ష్మణ జూలా కూడా ఉందన్నమాట పంచవటిలో. తపోవనంలో లక్ష్మీనారాయణ ఆలయం 12 సంవత్సరాలకి జరిగే కుంభమేళం మొదలు పెట్టేది నాసిక్లో ఈ తపోవనంలోని లక్ష్మీనారాయణ ఆలయంలోని. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ subscribe.